ఒక్క నిమిషం.
నారాయణ అన్నదే మన ఉరుసుది ఆ, గుత్తి చరిత్రలోనే అత్యంతంగా జరుగుతుంది ప్రతి సంవత్సరము. ఈ సంవత్సరం నారాయణ సమక్షంలో ఆర్కెస్ట్రా ఆ, ఖర్చు అంతా నారాయణ తరపు నుంచి డొనేట్ చేస్తున్నాము. దానికి పూర్తి పూర్తి స్థాయిలో ఆ రోజు బందోబస్తు కానీ ఇంకోటి కానీ మీ తరపు నుంచి చెప్పండి.
ఈరోజు మన మైనార్టీ సోదరులైనటువంటి ప్రతి ఒక్కరూ రేపు ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీల్లో జరగబోయే కోటలో ఉరుసు కార్యక్రమానికి ఆహ్వానించేకి రావడం అనేది చాలా సంతోషకరమైన విషయము. అదేవిధంగా ఆ- ఆ రోజు జరిగే కార్యక్రమంలో ఆర్కెస్ట్రాకి కావలసిన అమౌంట్ కూడా మా అన్న ఆ, మా అన్న నా పేరు మీద అంశాన్ని ఇవ్వడము చాలా సంతోషమైన విషయము.
లేదు.
అదేవిధంగా ఆ రోజు ఆ కార్యక్రమానికి ఏ ఎటువంటి ఇబ్బందులు రాకోకుండా పోలీసు వారిని అయితేనేముంది, మున్సిపాలిటీ వారిని అయితేనేముంది, ప్రతి ఒక్కరిని మీకు అందుబాటులో పెట్టి ఆ కార్యక్రమాన్ని విజయంగా విజయంగా జరిగే విధంగా నేను చూసుకుంటానని చెప్పి ప్రతి ఒక్కరికి నేను మైనార్టీ సోదరులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
Thank you, thank you. అంతా పాతలు.
ఆ కార్యక్రమం.